జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ 275 కోట్ల రూపాయలతో నిర్మించినట్లు ఎమ్మెల్యే గొప్పలు చెప్పుకుంటున్నారని, కానీ అక్కడ ఇప్పటి వరకు విద్యుత్తు, నీటి సదుపాయం, ఇతర మౌలిక సదుపాయాల కల్పనకు దిక్కులేదని కావలి టీడీపీ ఇన్ఛార్జ్ కావ్య కృష్ణారెడ్డి తెలిపారు. బోగోలు మండలం జువ్వలదిన్నె నుంచి కావ్య కృష్ణారెడ్డిని కలిసేందుకు మత్స్యకారులు శుక్రవారం ఆయన నివాసానికి వచ్చారు. ఈ సందర్భంగా కృష్ణారెడ్డి మాట్లాడుతూ ఫిషింగ్ హార్బర్ వద్ద మౌలిక సదుపాయాలకు ప్రభుత్వం నుంచి నిధులు మంజూరు చేయించాలని ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డికి ఎన్నిసార్లు సూచించినా పట్టించుకోలేదన్నారు. అక్కడ 40 బిల్డింగులు నిర్మించి ఉన్నాయన్నారు. వాటికి తాగునీటి సదుపాయం కానీ విద్యుత్ సౌకర్యం కానీ లేదన్నారు. రోడ్డు నిర్మాణానికి తానే సొంత నిధులు వెచ్చించి పొలం కొని ఇచ్చినట్లు తెలిపారు. ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి కమీషన్ లేనిదే ఏ పని చేయడని ఆరోపించారు. ఎమ్మెల్యే తనను రోజు అనేక అసభ్య పదజాలాలతో తిట్టిస్తున్నాడని, అయినా పర్వాలేదని, నాకు దిష్టి తగ్గుతోందని చెప్పారు.
జువ్వలదిన్నె గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి ఆచంట బంగారుపాలెం, పాత బంగారుపాలెం, పాత కడపాలానికి సంబంధించినటువంటి పెద్ద కాపులు అందరూ కూడా, గ్రామ పెద్దలందరూ కూడా నన్ను ఆశీర్వదించడానికి ఇక్కడికి వచ్చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ పంచాయతీకి నాకు ఒక అవినాభావ సంబంధం ఏర్పడింది. బహుశా మత్స్యకార కుటుంబాల్లో మొట్టమొదట నాకు బంధుత్వం, బాంధవ్యం, ప్రేమ, అనురాగం, ఆప్యాయత అనేది మొట్టమొదటి మన జువ్వలదిన్నె గ్రామంలో నాకు ప్రారంభమైంది. మీరందరూ కూడా గంగపుత్రులు. గంగాదేవి యొక్క దీవెనలతో ఈ రోజున మీరు జీవిస్తున్నటువంటి వ్యక్తులు. మీకు సేవ చేసే భాగ్యం బహుశా దేవుడు నాకు ఇచ్చాడు. అందుకనే మీ అందరికీ సంబంధించినటువంటి ఫిషింగ్ హార్బర్ని కట్టే భాగ్యం నాకు ఇచ్చాడు. అంటే దేవుడు ఎప్పుడూ నాకు రాసి పెట్టున్నాడు, మత్స్యకార గ్రామాలకి సేవ చేయాలి, మత్స్యకారులు కల్మషం లేని వ్యక్తులు, నిజాయితీ పరులు, ఎవరి మీద ఆధారపడే మనస్తత్వం కాదు, ధైర్యవంతులు, కష్టాన్ని నమ్ముకున్న వ్యక్తులు, సముద్రంలో కనుచూపు మేరలో ఎవరు కనిపించకుండా ఒంటరిగా బతికి ప్రజలందరికీ, గట్టు నుండి ప్రజలందరికీ ఆహారాన్ని అందించేవాళ్ళు. అంటే వ్యవసాయదారులు అన్నం పెడుతున్నారంటే మీరు ఈరోజు కొంత సంపదని ప్రజలకు అన్నం పెడుతున్నటువంటి వ్యక్తులు మీరందరూ కూడా. అందుకే ప్రత్యేకంగా నాకు మత్స్యకారులు అంటే ఒక అభిమానం. మీరు ఎవరి మీద ఆధారపడరు. ఎప్పుడో రాముడు త్రేతాయుగంలో రాముడు పుట్టాడు.
కానీ ఇప్పటికి కూడా గ్రామాల్లో రాముడు వెలిసిన తర్వాతనే మీ గ్రామాలు వెలిసి ఉన్నాయి. ఈరోజు చాలా మంది దేవుళ్ళు వచ్చారు, పోయారు, కొత్త కొత్త దేవుళ్ళు అందరూ వస్తున్నారు. కానీ మీరొక్కరు మాత్రమే రామాలయం కట్టిన తర్వాతనే మిగతా దేవుళ్ళు కడుతున్నారు. అంటే రాముడి యొక్క గొప్పతనాన్ని గుర్తించినటువంటి వ్యక్తులు తండ్రి మాట వినాలని రాముని చూసి నేర్చుకోమన్నారు. ఒక భార్యతోనే కాపురం చేయమని రాముని చూసి నేర్చుకోమన్నారు. అన్నదమ్ముల మీద ప్రేమగా ఉండమని రాముని చూసే నేర్చుకోమన్నారు. మంచి పరిపాలన ఇవ్వమని రాముణ్ణి చూసే నేర్చుకోమన్నారు. అటువంటి రాముణ్ణి ఇప్పుడు కూడా మీరు ప్రేమిస్తున్నారంటే మీ మనసు ఎంత నిర్మలమైందో నేను గుర్తించాను. అందుకే నాకు ఒక ప్రత్యేకంగా మీకు సేవ చేసుకునే భాగ్యం, మీరంటే ఒక అభిమానం నాకు ఏర్పడిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అందులో భాగంగానే ఈ రోజున మళ్ళా నాకు ఈ ప్రాంతానికి ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశాన్ని తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, యువ నాయకులు లోకేష్ బాబు గారు, మన ప్రాంతవాసి బీద రవిచంద్ర గారు, నిన్నటి వరకు ఉన్నటువంటి ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మాలేపాటి సుబ్బానాయుడు గారు, అచ్చెన్నాయుడు గారు, ఎంతోమంది నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా దీవించి ఈ కావలికి సేవ చేసుకున్నటువంటి భాగ్యాన్ని నాకు కల్పించారని కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. మన ప్రాంతం అంతా కూడా వ్యవసాయ ప్రాంతం. మనం ముఖ్యంగా మనందరం కూడా సాధారణ జీవితాలు గడిపేటువంటి ప్రాంతం. ఈ రోజున మనం అందరం కూడా వ్యవసాయం మీద ఆధారపడి వర్షం వస్తేనే పంటలు పండే పరిస్థితుల్లో మనం ఉన్నాం. సోమశిల కాలువ ఉన్నప్పటికీ కూడా పేరుగా కావలి కాలువే కానీ కావలి నీళ్లు ఆఖరి దాకా వచ్చే పరిస్థితి లేదు. అయితే మీ పంచాయతీ వరకు కొంతవరకు బెటరు. రామన్న చెరువు నుంచో అల్లూరు చెరువు నుంచో మీకు నీళ్లు వస్తున్నాయి. మా ప్రాంతం అయితే ఇక్కడంతా కూడా ఇప్పుడు కూడా మేము వరుణ దేవుని సైడ్ చూడాల్సినటువంటి పరిస్థితి ఉంది. వ్యవసాయంగా మనందరం కూడా ఆధారపడ్డప్పటికి కూడా వ్యవసాయం ఒక్కటే కాదు, ఇతర రకాల రంగాలు కూడా అభివృద్ధి చెందితే మన పిల్లల జీవితాలు కూడా బాగుంటాయనే ఉద్దేశంతో ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు మనకి రామాయపట్నం దగ్గర ఈరోజు హార్బర్ నిర్మించడం కానీ, అంటే పోర్టు నిర్మించడం కానీ, ఇక్కడ హార్బర్ నిర్మించడం కూడా, ఈ రెండు కూడా తెలుగుదేశం టైంలోనే శంకుస్థాపన చేశారు. ఇవి తెలుగుదేశం టైంలోనే శాంక్షన్ అయింది. అయితే ప్రభుత్వాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, ఎన్నైనా జరుగుతూ ఉంటుంది, కానీ పనులు ఆగవు. ఈరోజు వాళ్ళ టైంలో పనులు జరిగినాయి, మన టైంలో అన్ని శాంక్షన్లు చేసి, అంటే పెళ్లి కొడుకుని పెళ్లి కూతురు కూర్చోబెట్టి పెళ్లి చేయడం గొప్ప కాదు. తల్లిదండ్రులు దాని వెనక పడ్డ తపన, దాని వెనక పడ్డ కష్టం, ఆ పెళ్లిని కుదర్చడానికి చేర్పడ్డ బాధ, అప్పులు తెచ్చి పెళ్లి చేసేటువంటి లాగానే ఈరోజు అన్ని తపనలు కష్టాలు పడింది రవిచంద్ర గారు అండ్ చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు తెచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు మేము తెచ్చాం, మేము కట్టామంటాను. నేను కట్టానయ్యా, కట్టింది నేను. ఈ ప్రాంతవాసిగా ఉన్నప్పటికీ, కాంట్రాక్టర్గా ఉన్నప్పటికీ రాష్ట్రంలో 4 పోర్ట్లు ఉంటాయి, అవన్నీ కట్టల. నేను ఈ ప్రాంతానికి వాసిని కాబట్టి తొందరగా కట్టి పేద ప్రజలకు అందించాలన్న ఆలోచనతో నేను హార్బర్ కడితే దానికి ఈ రోజు నాకు నిధులు ఇవ్వకుండా ఆపి నేనేదో తెలుగుదేశంకి పార్టీలో చేరానని, లోకేష్ బాబు గారు పాదయాత్రలో పాల్గొన్నానని, తెలుగుదేశం పార్టీకి ప్లేనరీ సమావేశంలో ₹1 కోటి చందా ఇచ్చానని ఈ రోజున నాకు బిల్లులు ఆపి నా మీద కక్ష ఉంటే నన్ను తీర్చుకోవాలి. మత్స్యకారుగా ఏం చేశారు అని నేను అడుగుతున్నా ఆయన్ని. మీది హార్బర్, ఆ హార్బర్ ఓపెన్ అయితే 500 బోట్లు అక్కడ రావాలి. ఒక్కొక్క బోటు వల కలిపి 1,20,00,000 రూపాయలు. 15 మందిని ఒక్కొక్క కమిటీగా వేసి మన గ్రామాల్లో 7 పంచాయతీల్లో ఉండేటువంటి 65 గ్రామాలకు సంబంధించినటువంటి వ్యక్తులందరికీ బోట్లు వలలు ఇచ్చి సబ్సిడీ రూపంలో, లోన్ల రూపంలో ప్రతి ఒక్కరికి ఇస్తే ఈరోజు మన ప్రాంతం నుంచి మంగళూరుకి లేదా మచిలీపట్నానికో లేదంటే వైజాగ్కో చెన్నైకో ఈరోజు మన బిడ్డలు పోతున్నారు. ఒక్కసారి తుఫాను వచ్చిన రోజు మన తల్లిదండ్రుల బాధలు మన అందరం కూడా చూస్తున్న బిడ్డలు ఎక్కడున్నారో అర్థం కాక, అదే మన ప్రాంతంలో మన గ్రామంలో మనకుండే హార్బర్లో ఈరోజు బోట్లందరికీ ఇప్పించి హార్బర్ ఓపెన్.
కళ్యాణ తిలకం సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ పట్టు వస్త్రాలతో పెళ్లి పట్టు చీరల exclusive range, Kanjeevaram designer saris, Kanchi digital saris, Alamkari పట్టు saris, pen Kalamkari saris, Dharmavaram tissue saris, digital పట్టు saris, Kanchi ikat saris, pure Zarikota saris, Benaras Katan saris, fancy saris, high fancy saris, churidars, ghagras, lehengas, dress materials, western wear సరికొత్త కలెక్షన్స్ లభించును. అన్ని మిల్లుల సూటింగ్ షర్టింగ్స్, వరుడు డిజైనర్ సూట్స్ మరియు షర్వాణీస్ ఎక్స్క్లూజివ్ ప్రత్యేక విభాగంలో సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.